హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మే ఇరవై రెండో తారీఖు హనుమాన్ జయంతి. మీ అందరికీ కూడా పేరు పేరున హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు తొమ్మిది తమలపాకులతో ఆంజనేయ స్వామి దగ్గర పెట్టుకొని మనము సింధూరంతో బొట్టు పెట్టి, పసుపు మీద సింధూరంతో బొట్టు పెట్టి ఆంజనేయ స్వామికి కూడా సింధూరాన్ని పూసి ఈరోజు హనుమాన్ జయంతి రోజు పూజ చేసుకుంటేనండి సకల శుభాలు జరుగుతాయి. జై శ్రీరామ అన్న మంత్రాన్ని కూడా పఠించినా కూడా ఈరోజు చాలా చాలా మంచిదండి. ఎందుకంటే హనుమాన్ జయంతి చాలా పర్వదినం అన్నమాట. శ్రీరామ భక్తుడైనటువంటి ఆంజనేయ స్వామిని ఈ హనుమాన్ జయంతి రోజు తమలపాకులతోనూ, అంతేకాదండి వడల మాల కూడా నూట ఎనిమిది వడల మాల కూడా వేసి మీరు పూజ చేస్తే చాలా మంచిదనమాట. మినప వడలు కానీ గోధుమ వడలు కానీ చేసి ఆంజనేయ స్వామి మెడలో వేస్తే మీరు అనుకున్న కార్యాలు అనేవి సిద్ధిస్తాయన్నమాట. శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం, ప్రభాదివ్య అనే మంత్రాన్ని కూడా మనం చదువుకుంటే కూడా చాలా చాలా మంచిది. నేనైతే మా ఇంట్లో సింపుల్గా ఈ హనుమాన్ జయంతి రోజు చక్కగా పూజ అనేది చేసుకున్నానండి. చాలా రోజుల తర్వాత నేను పూజా వీడియో పెడుతున్నాను. కొంచెం హెల్త్ బాగోలేక కాలు ప్రాబ్లం వచ్చిందండి. కాలు అనేది కొంచెం బెనికింది, దానివల్ల పూజ వీడియోస్ అనేది చేయలేకపోతున్నాను. ఈరోజు హనుమాన్ జయంతి ఎలాగైనా పూజ చేసుకొని మీ అందరితో షేర్ చేయాలని పూజ అనేది నేను చేస్తున్నాను అనమాట. ఆంజనేయ స్వామిని పెట్టుకున్నాను, సీతారాములను కూడా పెట్టుకున్నాను అనమాట. సీతారాములు, సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఫోటో కూడా పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఆంజనేయ స్వామిని పెట్టుకొని మీ దగ్గర సీతారాములు కళ్యాణం ఉన్నటువంటి పట్టాభిషేకం ఉన్న ఫోటో కూడా పెట్టుకోవచ్చు. ఆంజనేయ స్వామి ఉంటాడు కాబట్టి. ఈ విధంగా సింపుల్గా ఈరోజు పానకం, వడపప్పు, బెల్లం, అరటి పళ్ళండి. కంపల్సరిగా ఆంజనేయ స్వామికి అరటి పళ్ళు అంటే చాలా ప్రీతి. ఎందుకంటే ఆంజనేయ స్వామికి అరటిపళ్ళు అంటే చాలా ప్రీతి అండి. ఆంజనేయ స్వామికి అరటిపళ్ళు పెడితే చాలు చాలా తృప్తి చెందుతాడంటారు. ఆంజనేయ స్వామికి చలివిడి, పెసరపప్పు, బెల్లంతో చేసిన వడపప్పు, పానకం, వడల మాల, తమలపాకుల మాల, తులసి మాల ఇవన్నీ కూడా ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరం. ఏమున్నా లేకపోయినా ఆంజనేయ స్వామికి ఒక్క అరటిపండు సమర్పించి తమలపాకులు పెట్టి పూజ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే ఎలాంటి కష్టాన్నైనా తీరుస్తాడు, శని బాధలు ఉండవు, గ్రహ దుష్ట గ్రహాల నుండి కూడా మనం విముక్తి పొందుతామండి. అలాంటి ఆంజనేయ స్వామికి మనం ఈ హనుమాన్ జయంతి రోజు సింధూరం పూసి తమలపాకులతో దీపారాధన చేస్తే కూడా సకల దోషాలు తొలగిపోతాయండి. ఎలాంటి కోరికలైనా కూడా మీకు తీరుతాయన్నమాట. ఆంజనేయ స్వామికి ఈ హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరూ కూడా తమలపాకులు పెట్టి సింధూరం పూసి అరటిపండు పెసరపప్పు. ఆంజనేయ స్వామికి అరటి పండ్లు ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టాలండి. పెసరపప్పు కొంతసేపు నానబెట్టుకుని నీళ్ళల్లో చక్కగా బెల్లం వేసి నైవేద్యంగా పెట్టాలి. తరువాత ఆంజనేయ స్వామికి బెల్లం బెల్లము మిరియాలు మంచినీళ్ళు కలిపి చక్కగా ఇలాచీ పౌడర్ కూడా వేసి చక్కగా ఆంజనేయ స్వామికి ఇలా మనం పానకాన్ని సమర్పించాలండి. ఎందుకంటే బెల్లంతో తయారు చేసిన పానకం అంటే ఆంజనేయ స్వామికి ఇష్టం. అంతేకాదండి, సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తికి కూడా పెసరపప్పు బెల్లము పానకం అంటే కూడా చాలా ప్రీతి అన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ హనుమాన్ జయంతి రోజు భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేసుకుంటారో అప్పుడు ఆంజనేయ స్వామి అనుగ్రహం అనేది కంపల్సరిగా ఉంటుందండి. తరువాత ఈ ప్రసాదాన్ని ఇంటిల్లపాది చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. ఈరోజు పఠించవలసిన మంత్రం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అన్న మంత్రాన్నండి మూడుసార్లు చదువుకుంటే మనము చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని ఈ హనుమాన్ జయంతి రోజు, ఎందుకంటే శ్రీరామచంద్రమూర్తి భక్తుడు హనుమంతుడు. అలాంటి హనుమంతుని దగ్గర మనము పూజ చేసుకున్నప్పుడు ఈ మంత్రాన్ని చదివితే హనుమంతుడు చాలా సంతోషిస్తాడు. మనం ఎలాంటి కోరికలు కోరుకున్నా కూడా తీరిపోతాయండి. అలాంటి మంత్రము. అంతేకాదండి, అపముత్తు జయాలు కూడా మనకు తొలగిపోతాయి ఈ మంత్రం చదువుకుంటే. లేకపోతే జై శ్రీరామ, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాహన అనే మంత్రాన్ని మనము ఈ హనుమాన్ జయంతి రోజనే కాదండి, బయటికి వెళ్ళేటప్పుడు, వాహనాల మీద వెళ్ళేటప్పుడు మనకి అన్నింటా కూడా మనకి ఎలాంటి అపముక్తి జయాలు రాకుండా ఈ మంత్రం కాపాడుతుందండి. ఎలాంటి కష్టాల్లో ఉన్నా కూడా ఈ మంత్రాన్ని చదివితే, కష్టాల్లో ఉన్నా కూడా ఈ మంత్రాన్ని చదివితే మనకి ఆంజనేయ స్వామి తప్పకుండా మనకి ఎలాంటి కష్టం లేకుండా కూడా తీరుస్తాడు. శ్రీరామ రామ రామేద్ అనే మంత్రం చాలా పవర్ఫుల్ అండి, చాలా మంచిది కూడా. ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున మీ అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు హనుమంతునికి సింధూరం పూసి, తమలపాకులు దండ వేసి, వడల వడల మాల వేసి ఎవరైతే పూజ చేస్తారో చాలా హనుమంతుడు సంతోషిస్తాడండి. అంతేకాదు, హనుమంతునికి అరటి పండు అంటే చాలా ప్రీతి. ఏమి పెట్టినా పెట్టకపోయినా అరటి పండును మాత్రం నైవేద్యంగా పెడితే అందరి ఇళ్లల్లో ఉంటుంది అరటిపండు. పానకం, బెల్లంతో చేసిన పానకం పెడితే చాలా సంతోషిస్తాడండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ హనుమాన్ జయంతి రోజు చక్కగా పూజ చేసుకొని తమలపాకులతో ఆంజనేయ స్వామి అనుగ్రహంతో పాటు సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం కూడా పొందండి. నేను ఈరోజు సింపుల్గా చేసుకున్నాను అనమాట హనుమాన్ జయంతి పూజ. ఈరోజు హనుమంతునికి మనము పండ్ల రసాలతోనూ పంచామృతాలతోనూ ఆ ఆంజనేయ స్వామికి అభిషేకం చేస్తే కూడా చాలా మంచిదనమాట. వీలైతే సాయంత్రము ఆంజనేయ స్వామికి పంచామృతాలతో అభిషేకం చేసుకుంటానండి. మీరు కూడా ఇంటిలో పాలు, పెరుగు, పంచదార, తేనె వీటన్నిటితోనూ అభిషేకం చేయండి, చాలా మంచిది. ఎందుకంటే మీలో ఉన్న కష్టాలు తొలగిపోతాయండి. ఒక్కసారి ఆంజనేయ స్వామి పాదాల చెంత నమస్కరించి మీలో ఉన్న కష్టాన్ని చెప్పుకుంటే చాలండి, వెమ్మటే తీరిపోతుంది. ఎందుకంటే సింధూరం బొట్టు పెడితే చాలు హనుమంతుడు సంతోషిస్తాడు. అరటిపండు నైవేద్యం పెడితే చాలు ఎంతో పొంగిపోతాడు. జై శ్రీరామ అన్న మంత్రాన్ని పఠిస్తే చాలు ఎంతో ఉప్పొంగిపోతాడు. అటువంటి శ్రీరామచంద్రమూర్తి భక్తుడైనటువంటి హనుమంతుణ్ణి ఈ హనుమాన్ జయంతి రోజు మనము ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారండి, ఆ ఇంట్లో హనుమంతుడు తిష్ట వేసుకుని కూర్చుంటాడు. ఎలాంటి కష్టాలనైనా తీరుస్తాడండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ హనుమాన్ జయంతి రోజు ఉదయం చేసుకోలేని వాళ్ళు సాయంత్రం పూట చేసుకోవచ్చు, లేకపోతే శనివారం నాడు కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. కొంతమందికి ఆటంకం వస్తుంది, అలాంటి వాళ్ళు శనివారం రోజు కూడా ఈ పూ ఆకు పూజ చేసుకొని, నేనైతే తొమ్మిది తమలపాకుల మీద సింధూరం బొట్లు పెట్టి ఆంజనేయ స్వామి పాదాల చెంత ఉంచానండి. మీరు తొమ్మిది కానీ, లేకపోతే ఇరవై ఒకటి కానీ, లేకపోతే నూట ఎనిమిది ఈ విధంగా మీరు బేస్ సంఖ్యగా చేసుకొని ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా సింధూరం పెట్టిన తమలపాకులండి తర్వాత మనము తింటే ఆరోగ్య ఏమన్నా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఆంజనేయ స్వామి పాదాల చెంత ఉంచిన తమలపాకుల్ని మనం మనం తర్వాత దాన్ని ఆహారంగా తీసుకోవాలి. తీసుకుంటే అందరూ కూడా ఇంటిలో పాతి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. చాలా సింపుల్గా ఈరోజు పానకం, అరటిపండు, పెసరపప్పు బెల్లంతో చేసిన వడపప్పు పెట్టి ధూపం వేసి జై శ్రీరామ జై శ్రీరామ శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అనే మంత్రాన్ని నేనైతే మూడుసార్లు చదువుకున్నానండి. చాలా చాలా మంచిది. మీరు ఎటువంటి కష్టాల్లో ఉన్నా లేకపోతే ప్రయాణాల్లో ఉన్న ఈ మంత్రం చదువుకుంటేనండి చాలా మీకు మంచి మంచిదండి. చాలా మంచి పవర్ఫుల్ మంత్రం అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ హనుమాన్ జయంతి రోజు సింపుల్గా పూజ చేసుకొని ఈ విధంగా ధూపదీప నైవేద్యాలతో ఆంజనేయ స్వామికి మీరు సింధూరం పూసి ఆ సింధూరాన్ని మీరు నుదుటను ధరిస్తే చాలా చాలా మంచిదండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ శ్రీరామచంద్రమూర్తి భక్తుడైన ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ, శ్రీ ఆంజనేయం. అందరూ బాగుండాలండి. మరి ఒక మంచి వీడియోతో మేము ఉంటాను. ప్రతి ఒక్కరు కొత్తగా ఛానల్ చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నేను ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి. నా పూజ అనేది మీకు బాగుంటే ప్రతి ఒక్కరూ కూడా చూసి లైక్ చేయండి. చూసారు కదండి, సింపుల్గా చేసుకున్నాను ఈరోజు.